ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అరుణకిరణజాలైరంజితాశావకాశ విధృత జపత టీకా పుస్తకాభీతిహస్తా ఇతరవరకరాఢ్య ఫుల్లకల్హార సంస్థ నివసతు హృది బాల నిత్య కళ్యాణశీలా. శరన్నవరాత్రుల సందర్భంగా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి రాత్రి దాకా నవరాత్రులను నిర్వర్తించుకోవడం మనకెప్పటి నుండో సంప్రదాయంగా వస్తూ ఉన్నటువంటి పద్ధతి. 9 రోజులు అయిన తరువాత 10వ నాడు విజయదశమిగా, విజయానికి సంకేతంగా విజయదశమి ఉత్సవాన్ని నిర్వర్తించుకుంటాం. ఏమిటిది, కారణం ఏమిటి అంటే, ఎప్పుడైతే దుష్ట రాక్షసులు భూమి మీద విజృంభించి దేవతలకు, మానవులకు, ఋషులకు అందరికీ బాధ కలిగిస్తూ ఉంటారో ఆ సమయంలో జగన్మాత తాను ఆవిర్భవించి సమూలంగా ఆ రాక్షస సంహారం చెయ్యాలి గనక ముందు తన సైన్యాన్ని పంపి ఆ రాక్షస సైన్యమంతా సంహరించబడిన తరువాత నేరుగా రాక్షస నాయకుణ్ణి తానే యుద్ధంలో మట్టు పెట్టడం జరుగుతుంది. ఇది నవమి నాడు కనుక దశమి నాడు విజయదశమి ఉత్సవాన్ని నిర్వర్తించుకోవటం కనపడుతుంది. ఆ విధంగా చేసే సందర్భంలో అనేకమైనటువంటి కల్పాలలో, యుగాలలో అనేక మంది రాక్షసులు ఆవిర్భవించినప్పుడు ఆ జగన్మాత ఆ రాక్షసులు కోరినటువంటి కోరికలు, వాళ్ళు పొందినటువంటి వరాలు, వారు చేసిన తపస్సులు, వీటన్నింటి యొక్క సమాహార స్వరూపాన్ని చక్కగా ఒక్కచోట క్రోడీకరించి ఏ విధంగా అయితే వారు చనిపోతారో ఆలోచన చేసి తత్సంబంధమైనటువంటి రూపాన్ని తాను ధరించి రావడం జరుగుతుంది. అందువల్ల అమ్మవారి యొక్క రూపాలు మనకి అనేకానేకంగా కనపడతాయి. వాటిల్లో ఒక్కొక్క సంప్రదాయం వారు కొన్నింటిని ఈ 9 రోజుల్లోనూ ఆ జగన్మాత చేత ధరింపజేసి పూజిస్తూ ఉంటారు. అటువంటి వాటిల్లో ఉభయ తెలుగు రాష్ట్రాలకి చాలా ప్రధానంగా పరిగణించబడేటటువంటి విజయవాడ కనకదుర్గ, బెజవాడ కనకదుర్గ అన్న పేరుతో ఆవిడ్ని మనం పిలుచుకుంటూ ఉంటాం. అక్కడ ఉన్నటువంటి దానికి విజయవాటిక అనే పేరు కూడా ఉంది. ఇంద్రకీలాద్రి మీద ఆవిడ స్వయంభువుగా అవతరించింది. అటువంటి అమ్మవారికి ఆగమశాస్త్ర పండితులు ఏ రూపాన్ని, ఏ అవతారాన్ని ఏ రోజు ధరింపచేస్తారో దానిని ఎక్కువ మంది పాటించటం అనేటటువంటి సంప్రదాయం మనకి కనపడుతూ ఉన్నది. కనుక అక్కడ దసరాలు ప్రారంభమయ్యేటటువంటి మొదటి రోజున కనకదుర్గాదేవికి బాలా త్రిపుర సుందరి అనేటటువంటి అవతారాన్ని ధరింపచేస్తారు. ఈవిడ త్రిపుర సుందరే.
త్రిపుర సుందరి అంటే త్రిపురములలో ఉండేటటువంటి అందగత్తె. ఏమిటి త్రిపురాలు? మన శరీరంలో ఉండేటటువంటి స్థూల సూక్ష్మ కారణ శరీరాలు. ఈ మూడింటిలో నుండి వెలుగుతూ ఈ మూడింటిలోనూ అందంగా ఉన్నటువంటి ఆ తల్లిని త్రిపుర సుందరి.